హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే మనకు కార్తీక సోమవారం. ఇది మొట్టమొదటి సోమవారం కాబట్టి మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో మీరు భూములు కొంటూనే ఉంటారండి. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఏంటంటే గనుక మర్చిపోకుండా ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించడం వల్ల ఏంటంటే గనుక తప్పకుండా ఎవరికైతే భూమి కొనుగోలు చేయాలని ఉందో, లేదంటే స్వంతింటి కల నెరవేరాలని ఉందో అలాంటి వాళ్లకు మేలు చేకూరుతుంది. ఎందుకంటే ఇది పరమ పవిత్రమైన మాసం, చాలా చాలా శక్తివంతమైన మాసం. కాబట్టి కార్తీక మాసంలో రేపు సోమవారానికి చాలా చాలా శక్తి ఉంటుంది. సోమవారంకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి మొదటి కార్తీక సోమవారం కదండి. ఈరోజు ఏంటంటే గనుక ఈ పరిహారం ఈ విధంగా ఆచరించండి. ఇది చాలామంది కూడా చేసి ఫలితములు పొందారండి. అత్యంత శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల మనకు మేలే చేకూరుతుంది. కాబట్టి బెల్లం చాలా చాలా శక్తివంతమైన పదార్థం. ఇది దేవుడికి చేరే పదార్థం. అంటే అన్ని నైవేద్యాలు మనం పెడతాం కదండి భగవంతుడికి, అవి చేరుతాయో లేదో, కానీ ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆ దేవుడు దాన్ని స్వీకరిస్తాడని పురాణాల్లో చెప్పబడుతూ ఉన్నాయన్నమాట. అందుకే బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. బెల్లంతో చేసుకునే పరిహారాలు అన్నీ కూడా మనకు తప్పక కలిసొస్తాయండి. అందుకే రేపు కార్తీక మాసంలో మొదటి సోమవారం కాబట్టి ఎవరైతే గుర్తుపెట్టుకొని ఈ పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్ళకి త్వరలోనే భూమి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. వాళ్లకు ఖచ్చితంగా కలుగుతుంది. అలానే కాకుండా ప్రకృతి కూడా అనుగ్రహం కలుగుతుంది. ఆ పరమేశ్వరుని యొక్క దయతో మీరు ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి మీరు మర్చిపోకుండా ఏంటంటే గనుక ఈ పరిహారం చేసుకోండి. మనం ముఖ్యంగా ఏంటంటే గనుక కార్తీక సోమవారం రోజు ఎలాంటి నియమాలు ఆచరించుకోవాలి, ఎలాంటి నియమాలు పాటిస్తే మనకు ఫలితం వస్తుంది, అలానే కాకుండా ఈ బెల్లం పరిహారాన్ని ఎలా చేయాలి, దీపం ఏ విధంగా పెట్టాలి, ఎలాంటి వస్త్రాలు ధరించాలి, స్నానం చేసే నీటిలో ఏం కలుపుకోవాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలానే కాకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం. ఈ మాసం శివకేశవులకు అంకితం చేయబడే మాసం. మనకేంటంటే ఉదయం శివుణ్ణి పూజిస్తాం, సాయంత్రం ఏంటంటే విష్ణువుని పూజించాలి. అలా పూజిస్తే మనకు జన్మ జన్మల దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా కార్తీక సోమవారం అంటే శివునికి అంకితం చేయబడే అంటే సోమవారంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా కార్తీక మాసంలో చేసే దీపానికి కూడా మనకేంటంటే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసినంత ఫలితాన్ని మనం పొందగలుగుతాము. కాబట్టి మనం ఏంటంటే మర్చిపోకుండా కార్తీక సోమవారం రోజు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే మంచిదండి. బ్రహ్మ ముహూర్తం అంటే గనుక 4 గంటల నుంచి 44 నిమిషాల వరకు ఉంటుందండి బ్రహ్మ ముహూర్తం. ఆ సమయంలో లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని స్నానం చేసి దీపం పెడితే మనకేంటే గనుక డైరెక్ట్గా ఇక దేవుడి అనుగ్రహం ఉన్నట్లే. ఆ సమయంలో దీపం పెట్టి మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా జరుగుతుంది. అలా ఏంటంటే మీరు భూమి కొనుగోలు చేయాలనుకుంటున్నారు కదా, అలా ఆ సమయంలో మీరు దీపం పెట్టిన తర్వాత అక్కడ ఈ విధంగా బెల్లం ముక్కను తీసుకొని ఆ సమయంలో పరిహారం చేయండి. లాభమైతే కలగకపోతే అడగండి. అంత చక్కగా ఏంటంటే కనుక మీకు ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఒకవేళ ఏంటంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో మేము చేసుకోలేము, ఆ సమయంలో మేము లేవలేము అంటే తెల్లవారుజామున నిద్ర లేవండి. కార్తీక మాసం కాబట్టి ఏంటంటే కనుక తెల్లవారుజామున నిద్రలేవడం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయడం, అలానే కాకుండా చల్లీటిని స్నానం చేయడం, ముఖ్యంగా నదుల దగ్గర కానీ నదుల దగ్గర స్నానం చేస్తే మనము అంటే ఆ పరమశివుని యొక్క అనుగ్రహానికి పాత్రులం అవుతాము. ఇక లేకపోతే ఇంట్లోనే గంగాజలాన్ని నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. కనుక మనము కావేరి నదుల్లో, గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. అందుకే నీళ్ళలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తే మంచిది. ఒకవేళ లేకపోతే తెచ్చుకోండి, తెచ్చి పెట్టుకోండి. ప్రతి కార్తీక శుక్రవారం, సోమవారం కొన్ని తిథివార నక్షత్రాలు ఉన్నాయి కదా, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, అలానే కాకుండా పోలిపాడ్యమి చేయడం, అలానే వచ్చేసి ఏంటంటే అమావాస్య రోజుల్లో మనం ఏంటంటే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే తెలిసి తెలియని పాపాలు అన్నీ కూడా ఆ నీటి ద్వారా కొట్టుకుపోతాయి. ఆ మానవుని దేహం శుద్ధి అయిపోతుంది. పరమశివుడే అనుగ్రహాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, శరీరాన్ని శుద్ధి చేస్తాడు. మానవుడికి ఏంటంటే గనుక చక్కటి అంటే ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. అందుకే తప్పనిసరిగా స్నానం చేసే నీటిలో గంగాజలిని మాత్రం కలుపుకోండి. ఇక మీ ఇంట్లో ఒకవేళ బెల్లం లేకపోతే ముందుగానే ఏంటంటే గనుక మీరు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. సోమవారం బెల్లం కొంటే బంగారం ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి బెల్లం బంగారంతో సమానమైనది.
పురాణంలో చెప్పబడింది. అందుకే మీరు బెల్లాన్ని ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ ఉంటే చిన్న బెల్లం ముక్కని తీసుకొని పరిహారం చేసుకోవచ్చు. బెల్లం బంగారంతో సమానమైనది. బెల్లం తీపి పదార్థం కాబట్టి దేవతలు దేవుళ్ళు బెల్లాన్ని ఇష్టపడతారు. బెల్లం చాలా శుద్ధి అయినదన్నమాట. కాబట్టి బెల్లం ఏంటంటే గనుక చాలా చాలా శక్తిని కలిగి ఉంటుంది. మనం భగవంతునికి నైవేద్యం సమర్పిస్తాం కదా, అప్పుడు సమర్పించేటప్పుడు భగవంతుడు ఆ నైవేద్యాన్ని తీసుకుంటాడో లేదో మనకు తెలియదు కదా. కాకపోతే చిన్న బెల్లం ముక్కను ఆ భగవంతునికి సమర్పించిన మనం ఏంటంటే గనక సమర్పించిన ఆ పరమేశ్వరుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బెల్లాన్ని స్వీకరిస్తారు. తీపి పదార్థం కాబట్టి పూజ చేసుకొని గుమ్మాలకు పసుపు రాసి, అలానే కాకుండా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఆ తర్వాత ఏంటంటే సమయాన్ని బట్టి మీరు ఒక మందారం ఆకును కానీ తమలపాకును కానీ తీసుకోండి. చిన్న బెల్లమే, పెద్దది అవసరమైతే లేదండి. ఎక్కువగా తీసుకొని పరిహారం చేసుకొని ఫలితాలు రాక ఇబ్బంది అయితే పడకండి. చిన్న బెల్లం ముక్కని ఈ విధంగా తీసుకొని తమలపాకు మీద కానీ లేదంటే గనుక ఇలా మన మందారం ఆకు మీద కానీ ఎక్కువ తీసుకొని పరిహారం చేసుకొని ఫలితాలు రాక ఇబ్బంది అయితే పడకండి. చిన్న బెల్లం ముక్కని ఈ విధంగా తీసుకొని తమలపాకు మీద కానీ లేదంటే గనుక మందరం ఆకు మీద కానీ అలా పెట్టేసిన తర్వాత గుర్తు పెట్టుకోండి. శివుడి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. ప్రతి ఒక్కరు కూడా చిన్నదో పెద్దదో భూమి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. భూములు ఇల్లు కట్టుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఎంతో మనకు తోచినంత భూమి ఉంటే లాభం కలుగుతుందని, భూలాభం కలగాలి, గృహలాభం కలగాలనుకుంటూ ఉంటారు. అలా గట్టిగా ఏంటంటే గనుక ఒక్కసారి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసి ఈ బెల్లాన్ని తీసుకువెళ్ళి మారేడు చెట్టు దగ్గర పెట్టేయండి. మారేడు చెట్టు దగ్గర పెట్టేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మారేడు చెట్టుని రెండుసార్లు చేతితో తాకండి, నమస్కారం చేయండి, ప్రదక్షిణాలు కూడా చేసుకోండి, నీటిని కూడా సమర్పించేసి మీరు ఏంటంటే గనుక మా అవసరం కోసం ఈ పరిహారం చేసుకున్నాము, మాకు ఫలితం రావాలని చేశాను కాబట్టి ఖచ్చితంగా ఫలితం వచ్చేలాగా చూడు స్వామి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మనం తీసుకువెళ్ళిన ఆ బెల్లమును ఆకుని అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. అక్కడ పెట్టిన తర్వాత బెల్లం ఎటు పోయినా మనకు సంబంధం లేదండి. కానీ మీరు ఏంటంటే కనుక జస్ట్ ఊరికే అండి ట్రై చేసినామన్నట్లుగా చేయకండి. ఫలితం ఎంత వస్తుందో చూడండి. ఈరోజు పెట్టింది రేపే ఏంటంటే గనుక భూములు కొంటారని కాదు, కొంచెం సమయం అయితే పడుతుందండి. ఆ సమయంలో మీరు కొంటారు, కొనుగోలు చేసే అవకాశం కూడా వస్తాయన్నమాట.
ఇల్లు కట్టే ఆగిపోయిన వారికి, భూలాభం కలగాలనే వారికి ఇది చాలా చిన్న పరిహారం. అంటే చాలా వరకు కూడా అద్భుతాలను అంటే చేకూర్చే పరిహారం అని చెప్పుకోవచ్చు. దీని ద్వారా మీకు తప్పనిసరిగా మేలు చేకూరుతుందన్నమాట. ఈ పరిహారం ద్వారా మీరు రిజల్ట్ కూడా పొందుతారని. కాబట్టి రేపు సోమవారం రోజున చేసుకోండి. ఇప్పుడు చేస్తే ఫలితం అయితే ఉంటుందండి. ఫలితం ఉంటుందని చెప్పినట్లు ఫలితం వస్తుంది. కానీ కొంచెం సమయం కూడా పట్టవచ్చు, కొంచెం ఏంటంటే ఆలస్యం కావచ్చు. అది చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా త్వరగా ఏంటంటే కనుక ఇలా ఈ విధంగా ఇప్పుడు చెప్పే విధంగా కొన్ని నియమాలను ఆచరించుకోండి. మనం ఏంటంటే కార్తీక మాసంలో పరమశివుడు ఏంటంటే కనుక ముక్కోటి దేవతలతో కలిసి శివ అంటే శివాలయంలోనే కొలువు తీరుతూ ఉంటాడట. కాబట్టి శివాలయంలోనే సంచరిస్తూ ఉంటాడు పురాణంలో చెప్పబడింది. కాబట్టి కార్తీక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టండి. శివాలయానికి వెళితే తప్పనిసరిగా కొబ్బరికాయను కొట్టడం, అభిషేకం చేయడం, పరమశివుణ్ణి దర్శించుకోవడం. అలాగే కాకుండా మనము ఈ సోమవారం రోజు, ముఖ్యంగా మొట్టమొదటి కార్తీక సోమవారం రోజు నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమశివుణ్ణి చూస్తే జన్మాంతర దరిద్రాలు దూరం అయిపోతాయండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అందుకే మీరు ఏంటంటే గనుక ఇలా ఈ పరమశివుణ్ణి గనుక నంది కొమ్ముల మధ్యలో నుంచి చూడండి, దర్శించుకోండి. అలా ఎందుకు చెయ్యాలండి అంటే గనుక నంది పరమేశ్వరుని వాహనం కదా. కాబట్టి అలా చూడడం వల్ల ఏంటంటే గనుక మనకు అనుగ్రహం ఎక్కువగా కలుగుతుందని పురాణంలో చెప్పబడింది. తీరని కోరికలు ఉన్నాయన్నీ ఆ కోరికలన్నీ కూడా తీరిపోవాలని కోరుకోండి. అప్పుడు ఏంటంటే గనుక మీ కోరికలు సీక్రెట్గా నంది చెవులో చెప్పండి. నంది ఏంటంటే గనుక మన కోరికలను తీసుకువెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి పాదాల చెంత పెడుతుంది. అలా పెట్టినప్పుడు ఆ పరమేశ్వరుడు స్వయంగా మన కోరికలను పరీక్షించి మన కోరికను తీర్చడం జరుగుతుందని పురాణంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే ఆచరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.